Hi friends, welcome back to my channel. ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కారం బూందీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బౌల్ తీసుకొని 3 కప్స్ శనగపిండి తీసుకొని జల్లించేసేసుకోవాలి. ఇంతకుముందు 2 కప్స్ వేసాం కదండి, థర్డ్ కప్. ముప్పావు కప్పు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. జల్లించడం అయిపోయింది. 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. జల్లించేసుకుందాం. పావు టీ స్పూన్ టర్మరిక్ వేసేసుకుందాం. వేసేసి కలిపేసుకోవాలి. వాటర్ పోసేసి మిక్స్ చేసేసుకుందాం. హ్యాండ్ బీటర్ వాడుతున్నానండి. మరి ఒకసారి వాటర్ పోసేయకుండా బాగా కలిపేసుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి కన్సిస్టెన్సీ. డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒకసారి ఒక డ్రాప్ వేసి చెక్ చేసుకుందాం.
ఇట్లా వేయంగానే పైకి తేలిందంటే పర్ఫెక్ట్గా ఆయిల్ హీట్ అయిపోయింది. ఇది బూందీ వేసే గరిటె అండి. సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. లేకపోతే మనం చిల్లుగా గరిటె ఉంటుంది కదండి ఇంట్లో, దాంతోనే వేసేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది, అందుకే నేను ఇది యూస్ చేస్తున్నాను. మరి ఎక్కువగా వేసేసుకోకూడదండి, స్ప్రెడ్ అవ్వడం అయిపోగానే ఆపేసేయాలి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోతాయి, ఉండలు ఉండలుగా పడిపోతుంది. ఫ్లేము ఫుల్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్లో కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా మనం సెకండ్ వాయి వేసేటప్పుడు గరిటెకి బాటమ్ సైడ్ ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి, లేకపోతే షేప్ అవుట్ అయిపోతాయండి బూందీ, ఎలా పడితే అలా పడిపోతాయి. గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోయిందండి, తీసేసుకోవడమే. చూసారుగా షేప్ చాలా బాగుంది. నెక్స్ట్ పల్లీలండి, 3 టీ స్పూన్స్ పల్లీ తీసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. నెక్స్ట్ క్యాష్యూస్ అన్నీ, క్యాష్యూస్ కూడా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు. కలర్ చేంజ్ అయిపోయిందండి, తీసేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కొంచెం క్రష్ చేసి ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఫ్రైడ్ గ్రామ్ అండి. దాన్ని కూడా లిటిల్ బిట్ ఫ్రై చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం కదండి.
ఇందులోనే కొంచెం chilli powder, salt, jeera powder add చేసుకొని కలిపేసేసుకోవాలండి. Sweet shop style kara boondi ready అయిపోయింది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే 1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు. ఇంకింతేనండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.